Hello everyone, nineteen ninety ఫైవ్లో Why I'm Not a Muslim అనే పుస్తకం వచ్చింది. నైన్టీన్ నైంటీ సిక్స్లో Why I'm Not a Hindu అనే పుస్తకం వచ్చింది. కానీ వీటన్నిటికంటే చాలా ముందు నైన్టీన్ ట్వంటీ సెవెన్లోనే bertrand russell అనే British philosopher Why I'm Not a Christian రాశారు. ఇవాళ వీడియోలో నేను ఇంట్రడ్యూస్ చేసిన పుస్తకం కూడా అదే. యాక్చువల్గా ఈ Why I'm Not a Christian అనేది మొదట పుస్తకంగా రాలేదు. ఇది లండన్ టౌన్ హాల్లో bertrand russell ఇచ్చిన లెక్చర్ అనమాట. తర్వాత చాలామంది రిక్వెస్ట్ చేయటంతో దీన్ని బుక్లెట్ లాగా రిలీజ్ చేశారు. ఈ బుక్లెట్ కొనాలి అనుకునే వాళ్ళకి అమెజాన్లో అవైలబుల్గా ఉంది, లేదా ఆన్లైన్లో చదవాలనుకునే వాళ్ళకి రసెల్ వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉంది. Bertrand Russell British philosopher, mathematician, great intellectual. ఆయన రకరకాల సబ్జెక్ట్స్ మీద చాలా పుస్తకాలు రాశారు. లిటరేచర్ కేటగిరీలో ఆయనకి నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. ఇంకా బుక్లెట్లోకి వెళ్దాం. క్రిస్టియన్ అనే పదానికి అర్థం ఏమిటి? What is a Christian అనే క్వశ్చన్తో స్టార్ట్ చేశారు. ఆన్సర్ కూడా ఆయనే ఇచ్చారు. ఎవరైనా వాళ్ళని వాళ్ళు క్రిస్టియన్ అని పిలుచుకోవాలంటే వాళ్ళల్లో ముఖ్యంగా రెండు అంశాలు ఉండాలి. మొదటిది, వాళ్ళు దేవుడు, ఇమ్మోర్టాలిటీ అనే పిడివాదాన్ని నమ్మాలి. రెండవది, క్రైస్ట్ని నమ్మాలి. క్రైస్ట్ దైవాంశ సంభూతుడని నమ్మకపోయినా కనీసం అందరిలోకి చాలా ఉత్తమమైన వాడని, అందరిలోకి చాలా తెలివైన వాడని మాత్రం తప్పకుండా నమ్మి తీరాలి. కొన్నేళ్ల క్రితం వరకు క్రిస్టియన్ అనిపించుకోవాలంటే ఎటర్నల్ హెల్ ఫైర్ అంటే దేవుడికి వ్యతిరేకంగా ప్రవర్తించే వాళ్ళు లేదా మాట్లాడే వాళ్ళు శాశ్వతమైన నరకాగ్నిలో కాలుతూ ఉంటారు అనే విషయాన్ని కూడా నమ్మాల్సి వచ్చేది. కానీ బ్రిటిష్ పార్లమెంట్ ఈ లక్షణం క్రిస్టియన్స్లో ఉండాల్సిన అవసరం లేదు అని స్టేట్మెంట్ ఇవ్వటం వల్ల క్రిస్టియన్ అనేవాళ్ళు ఈ హెల్ ఫైర్ని నమ్మాల్సిన అవసరం ఇప్పుడు లేదు. నేను దేవుణ్ణి, ఇమ్మోర్టాలిటీని నమ్మను. ఎందుకంటే జనరల్గా దేవుణ్ణి నమ్మేవాళ్ళు ఈ సృష్టికి కారణం దేవుడే, కొంచెం ఈ ప్రపంచం కొంచెం తేడాగా ఉన్నా కూడా మనం ఇందులో బతకలేకపోయే వాళ్ళం, మనకి తగ్గట్లు మనకి నివాస యోగ్యంగా దేవుడే చేశాడు అనే పిడివాదాన్ని చాలా గట్టిగా వాదిస్తూ ఉంటారు. ఈ వాదన ఎలా ఉంటుందంటే కళ్ళజోడు పెట్టుకోవటానికే ముక్కుని దేవుడి విధంగా సృష్టించాడు అన్నట్లే ఉంటుంది. యాక్చువల్గా చూస్తే ఈ పర్యావరణానికి తగ్గట్టు జీవులు తమని తాము మార్చుకున్నాయి, కానీ ఏ రోజు జీవుల కోసం ఎన్వైర్న్మెంట్ మారలేదు. ఎన్వైర్న్మెంట్ కొంచెం మారినప్పుడల్లా ఆ అందులో బతకలేని జీవులు చచ్చిపోయాయి. కొంచెం స్ట్రాంగ్గా ఉన్న స్పీషీస్ అన్నీ వాటిని అవి మార్చుకుంటూ వచ్చాయి. దీనినే Charles Darwin's theory of adaptation అంటారు. అలాగే గ్రహాలు కూడా ఒక క్రమ పద్ధతిలో తిరగడానికి దేవుడి మహిమేం లేదు. ఇక్కడ సర్ ఐజక్ న్యూటన్ ప్రపోజ్ చేసిన లా ఆఫ్ గ్రావిటేషన్ పనిచేస్తుంది. మనిషిని పుట్టించింది దేవుడే అని వాదిస్తే మరి దేవుణ్ణి పుట్టించింది ఎవరు అనే క్వశ్చన్ నెక్స్ట్ వస్తుంది. కాబట్టి ఈ సృష్టికి దేవుడే కారణం అని చెప్పటానికి ఎటువంటి సాలిడ్ ఆన్సర్ లేదు కాబట్టి దేవుణ్ణి నమ్మాల్సిన అవసరం లేదు అని చెప్పారు. అలాగే గాస్పెల్స్లో వర్ణించినట్టు క్రైస్ట్ అందరిలోకి ఉత్తమమైన వాడని, అందరికన్నా తెలివైన వాడని కూడా నేను నమ్మను అని చెప్తూ తన ఆర్గ్యుమెంట్ని సపోర్ట్ చేసుకోవడానికి క్రైస్ట్ టీచింగ్లో లోపాలు, క్రైస్ట్ క్యారెక్టర్లో లోపాలు, అలాగే రిలీజియన్ పేరుతో చర్చ్ చేసిన అట్రాసిటీస్ వీటన్నిటి గురించి చెప్పారు. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు. కానీ బుద్ధుడు చైనీస్ ఫిలాసఫర్ అయిన లావోట్సు క్రైస్ట్ కంటే ఐదారు వందల ఏళ్ల క్రితమే ఈ విషయం చెప్పారు కాబట్టి ఇదేదో క్రైస్ట్ చెప్పిన కొత్త విషయం ఏం కాదు. అలాగే ఇంకొకటి, మనిషిని చూసి అతని విలువని కానీ అతని స్వభావాన్ని కానీ అంచనా వేయొద్దు. అలాగే అడిగిన వాళ్ళకి లేదనకుండా ఇవ్వు, అప్పడిగిన వాళ్ళ నుంచి కూడా మొహం తిప్పుకోకు. మీకు స్వర్గం అనే నిధి దొరకాలంటే మీ ఆస్తులన్నీ అమ్మేసి బీదవాళ్ళకి పంచిపెట్టేసేయండి. క్రైస్తు చెప్పిన ఈ రూల్స్ ఆఫ్ కాండక్ట్ అన్నీ వినడానికి చాలా బాగుంటాయి, కానీ పాటించడానికే కష్టం కాబట్టి క్రిస్టియన్ అనే వాళ్ళు ఎవరు ఈ నియమాలు పాటించరు. తర్వాత రసల్ క్రైస్ట్ ఎగ్జిస్టెన్స్ గురించి చెప్తూ హిస్టారియన్స్ ప్రకారం అసలు క్రైస్ట్ అనే వ్యక్తి ఉన్నాడు అనేదే పెద్ద అనుమానం. ఒకవేళ ఉన్నాడనే అనుకున్నా ఆ క్రైస్ట్ అనే వ్యక్తి గురించి హిస్టారియన్స్కి అసలు ఎటువంటి ఇన్ఫర్మేషను లేదు. క్రైస్ట్ ఉన్నాడు అని చెప్పడం హిస్టారికల్గా ప్రూవ్ చేయలేం కాబట్టి ఆ విషయాన్ని వదిలేసి కొంచెం సేపు గాస్పెల్స్ చెప్పిన విషయాలే నిజం అనుకుందాం. తన బోధనలు వింటున్న వాళ్ళు బతికుండగానే తన రెండో రాకడ జరుగుతుందని క్రైస్ట్ చెప్పాడు, కానీ ఇన్నేళ్లైనా ఇంతవరకు అది జరగలేదు. తన బోధనలు వినని వాళ్ళ మీద లేదా విభేదించిన వాళ్ళ మీద క్రైస్ట్ విపరీతమైన పగ, కక్ష, రోషం చూపించటం, అలాగే క్రైస్ట్కి నరకం మీద విపరీతమైన నమ్మకం ఉండటం కూడా అతని మోరల్ క్యారెక్టర్లో ఉన్న లోపంగానే కనిపిస్తోంది. ఈ టైప్ ఆఫ్ ప్రవర్తన మామూలు మత ప్రచారకుల్లో కనిపిస్తుంది, కానీ అత్యంత శ్రేష్టమైన వ్యక్తుల్లో కనిపించాల్సిన లక్షణం కాదు ఇది. ఫర్ ఎగ్జాంపుల్, సోక్రటీస్లో ఈ పగ ప్రతీకారం ఎక్కడా కనిపించవు. తనతో విభేదించిన వాళ్ళతో కూడా సోక్రటీస్ ఎంతో మర్యాదగా, ఎంతో విజ్ఞతతో ప్రవర్తించాడు. ఇంకా అంజీర్ చెట్టు కథ కూడా ఉంది. జీసస్కి ఆకలేసి అంజీర్ పళ్ళు తిందామని చెట్టు దగ్గరికి వెళ్తే పళ్ళు లేకుండా చెట్టు నిండా ఆకులే ఉన్నాయన్న కోపంతో అంజీర్ చెట్టుని శపించాడు. ఆ శాపం వల్ల చెట్టంతా వాడిపోయింది. అసలు విషయం ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం చెట్టుది కాదు, అది అసలు అంజీర్ పళ్ళు కాసే సీజనే కాదు. అన్సీజన్లో తనకి కావాలనుకున్నప్పుడు చెట్టు పండు ఇవ్వలేదు అని కాస్త జ్ఞానం ఉన్నవాడెవ్వడూ చెట్టును శపించాడు. ఈ ఎగ్జాంపుల్స్ క్రైస్ట్ మోరల్ క్యారెక్టర్లో ఉన్న లోపాలను సూచిస్తున్నాయి. ఇంకా క్రైస్తవ మతం పాటించని వాళ్ళు దుర్మార్గులు అనే అంతగా ప్రచారం జరిగింది. కానీ అసలు విషయం చూస్తే క్రిస్టియానిటీ ఫాలో అవుతున్న వాళ్లే పరమ దుర్మార్గులుగా ప్రవర్తిస్తున్నారు. క్రిస్టియానిటీని ఎంత ఎక్కువగా నమ్మితే వాళ్ళల్లో అంత ఎక్కువ క్రూరత్వం కనిపిస్తోంది. న్యాయ విచారణ పేరుతో మనుషుల్ని క్రూరంగా టార్చర్ చేయటం, మంత్రగత్తెలని ముద్ర వేసి ఆడవాళ్ళని తగలబెట్టడం, ఇలా ఒకటని చెప్పలేము, మతం పేరుతో క్రిస్టియన్స్ చెయ్యని క్రూరమైన యాక్ట్ లేదు. కాబట్టి ఏ విషయం తీసుకున్నా నా క్రైస్ట్ కంటే బుద్ధుడు, సోక్రటీసే గొప్పవాళ్ళుగా కనిపిస్తున్నారు అంటూ రసల్ చెప్పుకొచ్చారు. ఒకసారి ప్రపంచాన్ని జాగ్రత్తగా చూస్తే మానవత్వానికి సంబంధించిన పురోగతి కానీ, యుద్ధాలని తగ్గించటంలో కానీ, నల్లవాళ్ళని చక్కగా ట్రీట్ చేయటంలో కానీ, బానిసత్వాన్ని అంతం చేయడం కానీ, ఇలా ఏ విషయం తీసుకున్నా కూడా క్రిస్టియానిటీ ఎప్పుడు వ్యతిరేకిస్తూనే వచ్చింది. నైతిక పురోగతికి సంబంధించిన ఏ విషయంలో అయినా సరే ఇప్పటికీ క్రిస్టియానిటీ ప్రధాన శత్రువు అని నేను ఘంటాపదంగా చెప్పగలను అంటూ చెప్పుకొచ్చారు. అలాగే క్రిస్టియానిటీకి చర్చ్కి చాలా అవినాభావ సంబంధం ఉంది కదా. రిలీజియన్ పేరుతో చర్చ్ మామూలు జనాల్ని ఎన్ని యాట్రాసిటీస్కి గురి చేస్తుందో కూడా చెప్పారు. ఇంకా bertrand russell తన ఆర్గ్యుమెంట్ని ఎండ్ చేస్తూ, దేవుణ్ణి నమ్మమని మనం పుట్టినప్పటి నుంచి చెప్తున్నారు కాబట్టి నమ్ముతున్నాం. అలాగే మతం కూడా భయం మీద ఆధారపడి ఉంది. ఆకాశంలో మన కాపాడటానికి ఎవరో ఉన్నారని కాకుండా సైన్స్ని నమ్మి నాలెడ్జ్, దయా, ధైర్యం అనే లక్షణాలు మనం అలవర్చుకొని మన ప్రయత్నం మనం చేసి ప్రపంచాన్ని మనం బతకటానికి యోగ్యంగా తీర్చిదిద్దుకోవాలి. అంతేకాని ఇన్నేళ్ల నుంచి చర్చి తయారు చేసినట్లు కాదు అంటూ ఎండ్ చేశారు. ఇది bertrand russell రాసిన Why I'm Not a Christian. Next వీడియోలో ఇంకొక బుక్తో కలుద్దాం.